అమ్మ, మనం చేసే కర్మల్లో ఏది ఆత్మకి, ఏది శరీరానికి సంబంధించినవి? మనం చాలా కర్మలు చేస్తాం. ఏ కర్మ శరీరాంది, ఏ కర్మ ఆత్మది మనకు అర్థం కాదు. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్. ఇప్పుడు మనం ఏదైనా కర్మ నేను అని అన్నామంటే అది ఆత్మది, నాది అన్నామంటే అది శరీరాంది. నా బిల్డింగ్ నాది, నా బట్టలు నాది, నా వస్తువు నాది, ఇవన్నీ శరీరానికి సంబంధించినవి. అంటే మనం పోయాక అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాం. మరి నేను అనగా నేను చూశాను, నేను తిన్నాను, నేను తాగాను, నేను పడుకున్నాను, నేను చేశాను, ఇవన్నీ ఆత్మకు సంబంధించినవి. అనగా ఈ కర్మలన్నీ ఆత్మకి సంబంధించినవి కాబట్టి మనం పోయాక కూడా ఈ ఆత్మకి ఆ కర్మ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది నెక్స్ట్ లైఫ్లోకి. సో ఇప్పుడు ఏది నేను అంటున్నామో, ఏది నాది అంటున్నామంటే అది శరీరాంది, ఇది ఆత్మకు సంబంధించిన డిఫరెన్స్. అర్థమైందా?